రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఆరారు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కానివ్వండి, ఎద్దుల యొక్క సేద్యపు పనుల భరోసా కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతం ఈ కాడిని అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కల్లకుంట గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. రెండు కూడా ఆరారు పళ్ళలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి అన్ని రకాల వ్యవసాయ పనులకైతే మంచి భరోసా ఇస్తామన్నారు. మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.